హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది వీడియో తీయక అనేసి అలా తీస్తున్నాను. ఇవాళ ఏంటి స్పెషల్ అంటే, ఇప్పుడు కూరగాయలు ఏం లేవు. ఇవాళ సండే అంగడి కాబట్టి ఇవాళ కూరగాయలు ఏం లేవు అనేసి ఉల్లిగడ్డ కారం చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇగో ఉల్లిగడ్డలు ఒక 5-6 తీసుకున్నాను, నేను చూపిస్తాను మీకు. నాకు కొద్దిగా అంత హెల్త్ పరంగా బాగాలేక నేను వీడియోలు తీయట్లేదు. ఇక 1 2 3 4 5 6, 6 ఉల్లిగడ్డలు తీసుకున్నా. నేను ఇప్పుడు చేస్తాను. మంచిగా ఇంత అన్నం తినే కాడ ఇంత అన్నం తినాలి, అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీ కూడా. ఉల్లిగడ్డ ఇప్పుడు తింటే చాలా అంటే చాలా చలువ కూడా. ఉల్లిగడ్డ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను ఎట్లయితే చేస్తానో మీరు అట్లా చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలన్నీ కోస్తాను. చాలాసేపు మాట్లాడను, ఎందుకు అంటే వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి నేను చాలాసేపు మాట్లాడాను. ఇవి మొత్తం కోసినాక మీకు చూపిస్తా. అవి మా పొట్టోడు చూస్తాను, హాయ్ చెప్పు. <laughs> ఇవి కోసినాక చూపిస్తాను, సరే? ఇదిగోండి అయిపోయింది. కళ్ళు కూడా మంటలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఉల్లిగడ్డ. ఇందులో ఇవి ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం మనము. ఏమేమి ఏమన్నా చూపిస్తాను, ఓకేనా? మనం ఏడవనోళ్ళని కూడా ఏడిపిస్తుంది ఉల్లిగడ్డ, అలాంటి ఉల్లిగడ్డ ఇది. మీకోసం ఏడ్చుకుంటా మరి చేస్తున్నా. మీరు నా వీడియోలో చూడట్లేదు, నేను అందుకే ఏడుస్తాను. ఇగో ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ వేసుకున్నాక మంచిగా దీనికి సరిపడేంత సాల్ట్. నేను ఇంకా ఇట్లా షార్ట్స్ టైపులనే వీడియోలు తీసి పెడతాను. ఇట్లా ఇట్లా పొడుగ్గా తీయను, ఇట్లా షార్ట్స్ టైపులనే వీడియోలు తీసి పెడతాను. ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేయకపోతే నాకు కూడా వీడియోస్ చేయబుద్ధి అవుతలేదు. మీరు ఎంత చూస్తారో నేను అన్ని వీడియోస్ చేస్తాను. ఉప్పు వేసుకున్నాక కారపొడి, కారపొడి వేసుకున్నాక చిటికెడంత పసుపు, చిటికెడంత పసుపు వేసుకున్నాక వగరు అంటే అది వగరు కూడా కాదు, అది చక్కెర వేసుకోకుంటే వేరేటైన టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ పోనీకి షుగరు, కంపల్సరీ అంటే కంపల్సరీ జీలకర్ర. ఇగోండి, ఫస్ట్ ఉల్లిగడ్డలు తీసుకున్న, ఒక 5-6 ఉల్లిగడ్డలు తీసుకొని ఒక్క దాంట్లో 4 ముక్కలు చేసుకున్నా. 4 ముక్కలు చేసుకొని ఇట్లా మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో ఉల్లిగడ్డలు వేసుకొని కారపొడి, ఉప్పు, పసుపు, కొద్ది అంత జీలకర్ర, కొద్ది అంత చక్కెర వేసుకున్నా. ఇప్పుడు మిక్సీకి వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇట్లా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. ఎంత మెత్తగా అయిందో చూసిందా? ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే మనం పోపుకి వేసుకుందాం. ఇక ఇలాంటి మూకుడు తీసుకోవాలి. ఇలాంటి మూకుడు తీసుకొని పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా అంత ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకున్నాక వచ్చేసి మనకి ఏం కూరగాయలు లేనప్పుడు ఇది పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్. ట్రై చేయండి మరి, ఓకేనా? చూడాలి కూడా ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? చూడకుండా అసలు చేయబుద్ధి అవ్వట్లేదండి నాకు వీడియోస్. అందుకే షార్ట్స్ ఎక్కువ చేస్తాను, వీడియోస్ తక్కువ చేస్తున్నా. కావ్యాస్ కిచెన్ అని పెట్టుకొని వీడియోస్ ఏంటి అక్క అని మీరు అనుకోకండి. మీరు చూడట్లేదు కాబట్టి నాకు చేయబుద్ధి అవుతలేదు. గంట తెచ్చుకుంటా, 1 మినిట్. ఇది ఇందులో వేసేద్దాం. ఇది మంచిగా అంటే మంచిగా వేయించుకోవాలి. ఇది అంతా దీంట్లో ఉన్న పచ్చిదనం మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. పచ్చిదనం మొత్తం పోవాలి ఇల్లున్నది, అప్పటి వరకు వేయాలి ఇది. ఒక్క నిమిషం. ఇగో ఇట్లా మంచిగా గోలాలి. ఇట్లా మనం వేడి చేస్తాం కాబట్టి కొద్దిగంత ఉప్పు తక్కువ అవుతుంది, కారపొడి తక్కువ అవుతుంది. మనం కొద్దిగంత ఉప్పు, మళ్ళీ కొద్దిగంత కారపొడి, కొద్దిగంత షుగర్, కొద్దిగంత పసుపు, ఇవన్నీ మళ్ళీ యాడ్ చేసుకుందాం. అన్నీ కొద్ది కొద్దిగానే, బాగా బాగా కాదు. ఇగో ఇదే ఉప్పు, కారపొడి, పసుపు, షుగర్. మంచిగా అంటే మంచిగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా అంటే మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా అంతే ఎక్కువ వేద్దాము. ఒక్క 2 నిమిషాలు ఉంచితే చాలు. ఇంకా మంచిగా అంటే మంచిగా దగ్గరికి వచ్చి అంత నూనె పోసిందా అగో చూసిందా, అసలు నూనె అవపడుతుందా? ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా ట్రై చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసేద్దాము. చూసిందా, ఎంతో టేస్టీ టేస్టీ అయినా ఉల్లిపాయ కారం రెడీ. ఉల్లిగడ్డ కారం, ఉల్లిపాయ కారం కాదు, ఉల్లిగడ్డ కారం. ఎట్లా చేసిందో నేను మీకు మళ్ళీ ఒకసారి చెప్తా, మీరు వినండి. మంచిగా ఒక 5-6 ఉల్లిగడ్డలు తీసుకున్నా, 5-6 ఉల్లిగడ్డలు తీసుకున్నాక మంచిగా కొయ్యాలి. ఒక్క దాంట్లో 4 ముక్కలు చేసుకొని మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని పక్కకు పెట్టేసుకొని మంచిగా జార్ తీసుకొని జార్లో ఉల్లిగడ్డలు వేసుకొని అందులో జీలకర్ర, ఉప్పు, కారపొడి, చక్కెర, పసుపు ఇవన్నీ వేసేసి మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసేసుకున్నాక ఇగో ఇలాంటి ముక్కుడు పెట్టేసుకొని మంచిగా అంటే మంచిగా ఆయిల్ పోసుకొని, మీరు ఎంత పోసుకుంటే అంత మంచిది. ఇగో మీకు గింతనన్నా అవపడుతుందా ఆయిల్? ఎంత పోస్తే అంత తిగ్గుతుంది, అంతే. ఇంకా ఇగో ఇలాంటి మొక్కుడు పెట్టుకొని మంచిగా అంటే మంచిగా ఆయిల్ పోసేసుకొని మంచిగా అంటే మంచిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసేసుకొని ఇందులో అదంతా వేసేసుకోండి. జీలకర్ర కూడా వేసుకోవాలి మరి మిక్సీకి వేసేటప్పుడు, మర్చిపోకండి. ఇగో ఇదంతా పేస్ట్ అంతా ఇల్లు వేసుకొని మంచిగా కలపెట్టాలి. ఇగో ఇట్లా అయ్యే వరకు కలబెట్టాలి. మళ్ళీ లాస్ట్కి ఏం చేయాలి అంటే ఇట్లా గోలిచ్చినాక కారం తగ్గుతుంది, ఉప్పు తగ్గుతుంది, ఇవన్నీ తగ్గుతాయి కాబట్టి కారపొడి, మళ్ళీ ఉప్పు, కొద్దిగంత పసుపు, కొద్దిగంత చక్కెర ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఉల్లిగడ్డ కారం రెడీ. మీకు కూరగాయలు అందుబాటులో లేనప్పుడు, కూరగాయలకు పోయేంత ఓపిక లేనప్పుడు ఇట్లా ట్రై చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా హెల్దీ ఎండాకాలం కాబట్టి. ఓకేనా? మరి ఎందుకండి ఆలస్యం? నచ్చిందంటే like, share and subscribe friends. మళ్ళా బాయ్ బాయ్, మళ్ళా బాయ్.